నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం మామకన్ను గ్రామ పంచాయతీలో మన ఊరు మన సంక్రాంతి సందర్భంగా కోడెంవారి వంశీకుల వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇప్పుడే ముత్యాల ఆధ్వర్యంలో మన ఊరు మన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రం తుడుందెబ్బ నాయకులు కోడెం వెంకటేశ్వర్లు, గుంపుడి వెంకటేశ్వర్లు, వ్యాపారవేత్త కొడెం రమేష్, కోడెం బాటయ్య, కోడెం సారయ్య, కాంగ్రెస్ పార్టీ వార్డు నెంబర్ రాగ చిరంజీవి, కీసరి వీరన్న, కీసరి కన్నయ్య, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు ముగ్గుల పోటీలను ప్రారంభించారు. అక్కడ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి మీ నెంబర్లు వరుసగా తీసుకోకండి, మీకు ఇష్టం వచ్చిన నెంబర్ తీసుకోండి. ముగ్గురు పోటీలకు వచ్చిన అందరూ కూడా ఎవరి ముగ్గులు.
ప్రజలందరికీ సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ముగ్గుల పోటీలకు కానీ ఆటల పోటీలకు కూడా వచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, అక్క అదేవిధంగా అక్కలకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం మామకండులో దాతల సహాయంతో ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ దాదాపు పది సంవత్సరాలుగా వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ ఆటల పోటీలని ప్రతి సంవత్సరానికి ఒక వెరైటీని పెంచుకుంటూ ఇక్కడ గ్రామ పెద్దల సహాయంతో ఆటలు ఆడిపించడం జరుగుతుంది. ఈ యొక్క ఆటల పోటీలకు వచ్చినటువంటి మన త్రిబుల్ నైన్ టీవీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముగ్గుల పోటీలకు చాలా చక్కగా వేశారు అక్కలందరూ. ఒకరిని మించి ఒకరు ఒకరు అంటే అక్కడ ఏంటంటే ప్రైజులు తక్కువ ఉండటం వల్ల మూడేనా ఫస్ట్ సెకండ్ third ఎన్నిక చేయడం జరుగుతుంది కాబట్టి ముగ్గురు ఎన్నిక చేయడం జరుగుతుంది.
మూడే ఫస్ట్ సెకండ్
చాలా చక్కగా వేశారు అందరూ కూడా. మళ్ళీ ఇటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు కూడా ఉంటే ఎక్కడున్నా కానీ పోటీలకు పోయి ఆ ముగ్గులు వేసి గెలుపొందాలనేసి నా యొక్క మనవి. అదేవిధంగా.
రాత్రి పండగ సందర్భంగా మా మామకన్ను గ్రామంలో గ్రామ పంచాయతీ స్థాయి ముగ్గులు మరియు ఆటల పోటీలను గత పది సంవత్సరాల నుంచి మన మామకన్ను గ్రామంలో నిర్వహిస్తున్నాము. అందులో భాగంగానే మా మామకన్ను మహిళలు మరియు యూత్ యువకులందరూ కూడా మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేస్తూ ఉన్నారు. అందులో మా గ్రామ మహిళలు మాత్రం అత్యుత్సాహంగా చాలా రంగురంగ వైభవాలు వైభవాలు వైభవాలతో రంగు ముగ్గులను వేస్తూ చాలా ప్రతిభ కనపరి కనపరుస్తున్నారు. వాళ్లకు మేము ప్రతి సంవత్సరం కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లను ఇస్తున్నాము. వాటితో పాటు మహిళలకు త్రోబాలు, ఇంకా తాడు లాగుడు, ఇంకా రెండు మూడు రకాల గేమ్స్ ను వాళ్ళకు పెడుతున్నాము. ఇవి మన మామకండికే కాకుండా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రత్యేకంగా జరుపుకునే పండుగల్లో మన సంక్రాంతి పండుగ చాలా గొప్పది కాబట్టి అందులో భాగంగానే మన మామకల్లో నిర్వహిస్తున్నాము. అట్లాగే వాళ్లకు మా గ్రామస్తుల సహాయ సహకారాలతోని ముగ్గుల పోటీలకు వచ్చిన వాళ్లకు మధ్యాహ్న భోజనం మరియు ముగ్గుల పోటీలు పెట్టి సాయంత్రం వరకు కూడా ఆటపాటలతో వాళ్ళందరినీ కూడా ఆనందపరిచి చాలా సంతోషంగా సాయంత్రం వరకు వాళ్లకు బహుమతులను ఇచ్చి పంపించడం జరుగుతుంది. సరే, ఈ ట్రిపుల్ నైన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.